550 కిలో మరలు, లైవ్ ఫిష్, ఫ్రెష్ ఫ్రెష్గా ఉంటాయి ఫిష్, చూడొచ్చు మీరు. బేగం బజార్ హోల్సేల్ మార్కెట్ ఇది, హోల్సేల్ రేట్లో అమ్ముతారు. శుక్రియా. పూరా సేమేనా దూరం?
ये तेलंगाना का टेस्ट बढ़िया रहता है।
తెలంగాణ.
हाँ, तेलंगाना टेस्ट बढ़िया रहता है।
అచ్చా, ఇది మన తెలంగాణ ఫిష్, ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. మరలు ఇవి లైవ్ ఫిష్, లైవ్ ఫిష్ చూస్తున్నాం మనం.
टेस्ट बढ़िया।
సేమ్ రేటా? సేమ్ రేటా? 550 రూపీస్ కిలో ఇస్తున్నారు. క్రౌడ్ చూస్తున్నారు కదా, అసలు నడవడానికి లేదు దారి, ఫుల్ క్రౌడ్ ఉన్నారు. సండే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తీస్తున్న వీడియో ఇది. హలో, చాలా పెద్ద సైజు ఉన్నాయి. కిత్నా కిలోస్? 20 కిలోస్. ఏక్ 20 కిలో. చాలా పెద్ద చేపలు ఇవి, 20 కిలోస్ ఉన్నాయి, ఒక్కొక్కటి 20 కేజీలు. ఇది ఏదన్నా ఎవరు బడాయి కిలో కైసే దేరే బోలో? 250 రూపీస్. చాలా పెద్దవి, 20 కిలోస్ చేపలు. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మనం ఉన్నాం ఈరోజు బేగం బజార్లోని ఫిష్ మార్కెట్లో ఉన్నాం.
ये बेगम बाज़ार मच्छी मार्केट है। ये बहुत साल पुरानी मार्केट है, बहुत अच्छी है। यहाँ पर आप मच्छी लेना है कहीं भी पूरे हैदराबाद में सबसे सस्ती मच्छी और एकदम फ्रेश माल यहीं मिलता है बेगम बाज़ार में। तो मैं लोगों से गुजारिश कर रहा हूँ कि संडे सैटरडे जैसा टाइम मिलता है आपको, दूसरी जगह से लेने से अच्छा यहाँ पर तोल भी अच्छा देते हैं। ये लोग बहुत बहुत पुराने लोग हैं और मच्छी के लिए बहुत अच्छी जगह है। ये प्रॉन्स है, मच्छी है, क्रैब्स है, आपको जो भी पसंदीदा चीज़ है आपकी, आप आके ले सकते हैं आराम से। सुबह के टाइमिंग में मॉर्निंग 7 o'clock से 10 के बीच में ले लीजिए, फ्रेश माल मिलता है यहाँ पे। पब्लिक को छुट्टी रहती, वीकेंड रहता, आते लेते पूरे, और अपने पूरे भाया लोग आते, सब आते, हिंदू आते, मुसलमान आते, ईद आते, सरदार जी सब आके एक साथ मिलके मिलजुल के लेते हैं यहाँ पे। वो एक अच्छी खूबसूरती है बेगम बाज़ार की, और बेगम बाज़ार के लोग भी अच्छे हैं बहुत।
ఇక్కడ నుంచి బేగం బజార్ ఫిష్ మార్కెట్ స్టార్ట్. ఇది స్టార్టింగ్ పాయింట్లో ఉన్నాం మనం. ఇప్పుడు ఏ ఫిషెస్ దొరుకుతాయి, ఎలా ఉన్నాయి రేట్లు అనేది ఈ వీడియోలో చూద్దాం. 150 ఇస్తున్నారు. కిత్నా కిలో సే? కిలో వెయిట్ 4 కిలో, 4 కిలోలు ఉంది చేప బేగం బజార్లో చూడొచ్చు. సండే రోజు బేగం బజార్ హోల్సేల్ మార్కెట్ ఇది, ఫిష్ మార్కెట్. ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం ఈరోజు మనం. సండే రోజు మార్కెట్ ఎలా నడుస్తుందో కూడా చూడొచ్చు మీరు. క్రౌడ్ ఫుల్గా ఉన్నారు, గల్లీ అంతా ఫుల్గా ఉన్నారు చూడొచ్చు.
పెద్ద పెద్ద సైజు మొరలు ఇవి చూడొచ్చు విజువల్స్. హోల్సేల్ మార్కెట్లో ఇలా జోకిస్తున్నారో చూడొచ్చు మీరు. ఇవన్నీ ఐస్లలో దిగిన మాలు. ఇంత మార్కెట్ ఇది, ఇంత మార్కెట్ ఇది. 550,
550,
400, 300,
रुपये।
70 rupees kilo.
70 pamphlet.
Pomfret Pomfret है ना पूरा? बराबर. संडे रेट कैसा रहता? सेम रहता और कम रहता, कुछ ज़्यादा रहता?
सेम रहता, ज़्यादा रहता संडे रेट, संडे ज़्यादा रहता है।
संडे ज़्यादा रहता। Thank you. ఇవన్నీ పాంప్లెట్ ఇవి 70 రూపీస్కి ఇస్తున్నారు. క్లీనింగ్ ఎలా అవుతుంది ఇక్కడ ఎలా జోకిస్తున్నారు చూడొచ్చు. పాంప్లెట్ బిగ్ సైజ్ ఇవి. ఇవన్నీ పాంప్లెట్ ఇవి 70 రూపీస్ కిలో. భయ వాళ్ళు కట్ చేస్తున్నారు చూడొచ్చు మీరు, ఇట్లా కట్ చేస్తున్నారు అనేది. ఇవన్నీ పాంప్లెట్ ఇవి. ఒక డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉంటాయి ఈరోజు. ఒక్కొక్క ఫిష్ ఒక్కోలా ఉంటుంది. కైసా భయ్యా రేట్? 250 రూపీస్ ఇవి. 450. విజువల్ చూడొచ్చు. సండే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎంత బిజీగా ఉంది మార్కెట్ అన్నది. హోల్సేల్ మార్కెట్ ఇది, చాలా బిజీగా నడుస్తుంది. ఎర్లీ మార్నింగ్ క్లీనింగ్, కటింగ్ మొత్తం జోకి ఇవ్వడం మొత్తం ఇక్కడ మార్కెట్లో అవుతుంది. హోల్సేల్ రేట్స్ ఉంటాయి. ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం మనం సండే మార్నింగ్. పెద్ద పెద్ద పాంప్లెట్లు ఇవి జోకుతున్నారు చూడవచ్చు మనం. ఇట్లా జోకి ఇస్తున్నారు చూడొచ్చు మీరు విజువల్స్లో. పాంప్లెట్ ఇవి. రేట్ కైసా భయ్యా? రేటా బోలో. ఇవి స్కిన్లెస్ ఫిష్ ఉంది ఇక్కడ. 320 కిలో ఇస్తున్నారు. బేగం బజార్ హోల్సేల్ మార్కెట్లో మనం ఎక్స్క్లూజివ్ రేట్లు చూస్తున్నాం.
वो 180 कितना चलता भैया?
180 రూపీస్. ఫిష్ మార్కెట్లో ఎర్లీ మార్నింగ్ సండే మార్నింగ్ చాలా బిజీ బిజీగా నడుస్తుంది మార్కెట్. ఆల్ వెరైటీస్ ఆఫ్ ఫిషెస్ దొరుకుతాయి ఇక్కడ. హోల్సేల్ మార్కెట్ ఇది. ఆల్ వెరైటీ ఫిష్లు చాలా పెద్దగా ఉన్నాయి. రామ్నగర్ కన్నా చాలా పెద్దగా ఉన్నాయి ఇక్కడ బేగం బజార్లో. ఛానల్లో రామ్నగర్ ఫిష్ మార్కెట్ వీడియో కూడా ఉంటుంది, చూడొచ్చు మీరు. ఇది బేగం బజార్ వీడియో, ఎక్స్క్లూజివ్ వీడియో చూస్తున్నాం సండే రోజు. 450 ప్రాన్స్,
480, 500, 550,
480, 500, 550. ఇవేనా
120.
120 పాంప్లెట్ ఇవి. 300 స్కిన్లెస్ ఇవి.
చూడొచ్చు ఎలా జోకిస్తున్నారు అన్నది మార్కెట్లో. ఇవైతే 240కి ఇస్తున్నారు కిలో. ఇవైతే 1200 ఇస్తున్నారు. ఇవి ఎప్పుడు కాస్ట్లీ ఉంటుంది, ఇది కాస్ట్లీ ఫిష్. ఇది బేగం బజార్లోని హోల్సేల్ ఫిష్ మార్కెట్లో ఉన్నాం మనం. ఎర్లీ మార్నింగ్ తీస్తున్న వీడియో ఇది. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్స్క్లూజివ్ విజువల్స్ వస్తుంటాయి. ఇంకా different different market related videos ఉన్నాయి ఛానల్లో. హోల్సేల్ మార్కెట్ రిలేటెడ్ చూడొచ్చు మీరు. ఫిష్ మార్కెట్ బేగం బజార్లో ఎర్లీ మార్నింగ్ ఎలా నడుస్తున్నది, రేట్లు ఎలా ఉన్నాయి, సండే రోజు తీసిన వీడియో ఇది. ఎక్స్క్లూజివ్ విజువల్స్ ఉన్నాయి చూడొచ్చు. దగ్గర బడా బడా వచ్చినాయి, చాలా పెద్ద పెద్ద ఫిషెస్ ఉన్నాయి చూడొచ్చు మీరు. మినిమం 2 kgs ఈజీగా ఉంటాయి, 2 అబవ్ ఉన్నాయి. పాంప్లెట్ కూడా ఉన్నాయి ఇక్కడ, పాంప్లెట్ ఫిషెస్, ఎర్రవ్వ, రకరకాలు ఉన్నాయి. మరలు పోతేనా? మరలు 300 రూపీస్ ఇస్తున్నారు కిలో మరలు. చాలా పెద్ద పెద్ద ఫిషెస్ ఉన్నాయి చూడొచ్చు. బేగం బజార్లో ఫిష్ మార్కెట్లో ఉన్నాం మనం. ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం. యూట్యూబ్ ఛానల్ మార్కెట్ కే బారే బోల్. ఇదంతా మార్కెట్ ఇది, ఇదంతా మార్కెట్. ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం మనం. బేగం బజార్లో ఉంటుంది మార్కెట్. ఆ సైడ్ చూసాం కదా, ఇప్పుడు ఈ సైడ్ చూస్తున్నాం. ఇట్లా నడుస్తుంది మార్కెట్ అనేది సండే రోజు. హోల్సేల్ మార్కెట్లో, బేగం బజార్లో హోల్సేల్ మార్కెట్లో చూస్తున్నాం మనం. ఫిషెస్ కటింగ్ ఇవన్నీ ఎలా చేస్తున్నారు, ఇలా సాఫ్ చేస్తున్నారు. సెక్షన్లో బిజీ బిజీగా నడుస్తుంది సండే మార్నింగ్ మార్కెట్. విజువల్స్ చూడొచ్చు, ఇదంతా మార్కెటే ఉంది. ఫుల్ బిజీగా ఉంది ఎర్లీ మార్నింగ్ సండే. ఇక్కడ బేగం బజార్లో కటింగ్ సెక్షన్ ఇది. కటింగ్ 20 రూపాయలు తీసుకుంటారు కిలోకి. ఆ సైడ్ మొత్తం తీసుకొని వస్తారు కదా, ఇటు కటింగ్కి వేరే సెక్షన్ ఉంది. రామ్నగర్లో కూడా చూసాం మనం, కటింగ్ సెక్షన్ వేరే ఉంటుంది. ఇక్కడ కూడా కటింగ్ సెక్షన్ సపరేట్ ఉంది. ఇవన్నీ కటింగ్ వచ్చినాయి ఫిషెస్. ఇదంతా కటింగ్ సెక్షన్ ఇది. ఈ సైడ్ కటింగ్ సెక్షన్లో మనం ఇక్కడ కట్ చేస్తున్న చూడొచ్చు మీరు విజువల్స్లో. ఇవన్నీ ఇటు ఆ సైడ్ తీసుకుంటారు కదా, ఈ సైడ్ అంతా కటింగ్ ఉంటుంది. ఇదంతా కటింగ్ సెక్షన్ ఇది. హోల్సేల్ మార్కెట్లో ఉన్నాం. 5-5 కేజీలు ఉంటాయి చేపలు, 5-5 కేజీస్. కటింగ్ ఎంత తీసుకుంటాము? 20 రూపాయలు. ఒకటి కట్ చేయడానికి 20 రూపాయలు తీసుకుంటారు. హోల్సేల్ మార్కెట్ 180 కిలో ఇస్తున్నారు. ఇది 140 లెక్క ఇస్తున్నారు. పాంప్లెట్ అన్న? పాంప్లెట్ 120.
లైవ్ ఫిష్ అయితే 550కి ఇస్తున్నారు కిలో హోల్సేల్ మార్కెట్లో. ఒక్కో రేట్ ఉన్నాయి. పాంప్లెట్ 120 ఇస్తున్నారు. రేట్ చూడొచ్చు మీరు ఎక్స్క్లూజివ్గా. సండే రేట్స్ చూస్తున్నాం మనం ఈరోజు సండే రోజు wholesale market. Daily 550 live fish. ఏ పాంప్లెట్ 100 రూపాయ, 100 రూపీస్ పాంప్లెట్.
ये 100 रुपये।
और क्या क्या मछली मिलता है इधर बोलो?
मरल मिलता, पापलेट मिलता, रहू मिलता, कटला मिलता, हर चीज मिलता।
हर एक मिलता है। रोज रहता मार्केट?
ये रहू 150,
250 ఇది. ఎత్తురా 220, 220 ఇది.
टूना 220,
రవ్వ
रहू 150।
150 రూపాయలు రవ్వ. హోల్సేల్ మార్కెట్లో రేట్లు చూస్తే 500 మీ దగ్గర.
लाइफ है पूरा।
లైవ్ ఫిష్ 500 రూపీస్ మరలు. ఏ భయ్యా ఇవాళ
ये बम्बोल है भैया, 200 रुपये किलो है।
200 కిలో. చూడొచ్చు పాంప్లెట్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి, గుట్టలు గుట్టలుగా ఉన్నాయి పాంప్లెట్. ఎక్కడ చూసినా పాంప్లెట్ కనిపిస్తున్నాయి హోల్సేల్ మార్కెట్లో. ఈరోజు రేట్లు చూస్తున్నాం ఎక్స్క్లూజివ్గా సండే రోజు. ఎవ్రీడే మ్యాక్సిమం ఇదే ఉంటాయి. సండే కొంచెం ఒక 5 రూపీస్ 10 రూపీస్ ఫరక్ ఉండొచ్చు మార్కెట్లో. చూడొచ్చు మీరు ఎక్స్క్లూజివ్ విజువల్స్. సండే మార్కెట్ ఎలా నడుస్తుంది బేగం బజార్లో హోల్సేల్ మార్కెట్. ఇట్లా జోకిస్తున్నారు చూడొచ్చు. షాప్ నెంబర్ DLF Begum బజార్లో ఉంటుంది షాప్. ఇది ఎండింగ్లో ఉంటుంది. కొర్రమట్ట ఇది 300 రూపాయలు కిలో ఇస్తున్నారు. చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో ఫిష్.
मच्छी है 200 रुपये किलो है, रहू मच्छी। मरल मच्छी 500 रुपये किलो है।
500.
हाँ, 500। और पापलेट मच्छी, बड़ा मच्छी 100 रुपये है।
బడా ఏ చోటాల
ये छोटा वाला 60 रुपये है।
60 రూపాయలు.
हाँ,
और ये రవ్వ 120,
ये नूटा हिरवई। हाँ,
120 बोल रहे हैं आप। ये क्लीनिंग का और कटिंग अलग है, वो अलग रहता है।
का अलग रहता बेगम बाजार में।
उसको कितना रहता है
किलो को 5 किलो, किलो को 15 रुपया कटिंग, बोनलेस 20 रुपया।
कटिंग के लिए? अच्छा, शुक्रिया. ఎట్లా ఇస్తుంది कैसे दे रहे?
कैसा जी मरल?
400 కిలో.
मरल कैसा भाई?
ఇక్కడ 400 ఇస్తున్నారు. ఒక్కొక్క దగ్గర ఒక రేట్ ఉంటుంది. షాప్ కూడా చూపిస్తాను నేను మీకు. JSP fish bar merchants contact కూడా ఉంది, చూడొచ్చు మీరు. హోల్సేల్ మార్కెట్లో సండే రోజు ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం మనం. ఎలా జోకుతున్నారు, ఎలా ఇస్తున్నారు, ఏమేమి ఫిషెస్ దొరుకుతాయి, ఇలాంటివి మొత్తం ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. సండే రోజు చూస్తున్నాం మేము వీడియో ఇది. ఒకసారి రోడ్ బ్లాక్ అవడంతో కొంచెం కంజెస్టెడ్గా ఉంది, లోపల నడవడానికి ఇబ్బందిగా ఉంది.
టూనా ఫిష్ 200 కిలో ఇస్తున్నారు. ఇది 140 ఇస్తున్నారు రవ్వ అయితే. ఇక్కడ హోల్సేల్ మార్కెట్లో ఎక్స్క్లూజివ్ రేట్ చూస్తున్నాం మనం. టూనా ఫిష్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు మనం. హోల్సేల్ మార్కెట్లో చూస్తున్నాం. ఇక్కడ మార్కెట్ ఎలా నడుస్తుంది అన్నది వీడియోలో చూస్తాం.
500 kg.
Black pomfret 500,
Bombay duck 220 kg.
220 KG.
Mackerel Bangla
Mackerel Bangla
200 kg.
200 KG. Pomfret prawns ఇది 250.
250 kg. Vanjaram
పని king fish
800 kg.
800 KG.
Mettal
మెత్తలు
200 kg.
200. ఎంతనా? 150. Tuna 250.
250 kg. Raja Rani Kilmin
కిల్మిన్ ఎట్లన్నా ఇది?
300 kg.
300 KG. అదైతే బొచ్చలు 180. ఈ షాప్ దగ్గర చూస్తాం ఇప్పటిదాకా బేగం బజార్లో హోల్సేల్ మార్కెట్లో ఎక్స్క్లూజివ్ రేట్స్ అనేది చూస్తున్నాం ఈరోజు సండే రోజు. 130, 140 రూపీస్ ఇస్తున్నారు ఇవి మరలు. ఇవైతే 70 రూపీస్, 70 రూపాయలు. మార్కెట్ ఎలా నడుస్తుంది సండే రోజు చూడొచ్చు మీరు. హోల్సేల్ మార్కెట్ ఇది బేగం బజార్లో ఉంటుంది. ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం మనం. ఇక్కడ కటింగ్ చేసి ఇస్తుంది కదా, చూడొచ్చు కటింగ్ ఎలా చేస్తున్నారు మార్కెట్లో. మామూలుగా అయితే కటింగ్ సెక్షన్ ఈ సైడ్ ఉంటుంది. ఫిష్ ఇక్కడ తీసుకోవాలి. ఈ సైడ్ ఫిష్ తీసుకున్న తర్వాత ఆ సైడ్కి వెళ్తే లోపల కటింగ్ చేసి ఇస్తారు. ఒక కిలోకి 20 రూపీస్ తీసుకుంటారు. బేగం బజార్లో హోల్సేల్ మార్కెట్లో ఉన్నాం మనం. ఇప్పుడు రేట్లు ఎలా ఉన్నాయి, మార్కెట్ ఎలా నడుస్తుంది చూస్తున్నాం. ఆ సైడ్ కన్స్ట్రక్షన్ అవుతుంది రోడ్డు, దానివల్ల చాలా బిజీగా ఉంది రోడ్డు, రద్దీ ఉంది చాలా. కటింగ్ వేరే సెక్షన్ ఉంటుంది, ప్లస్ తీసుకోవడం ఇక్కడ వేరే ఉంటుంది. ఇక్కడ తీసుకున్న తర్వాత జోకిచ్చి అక్కడ కటింగ్ చేయించాలి. ఇక్కడ అమ్మ కట్ చేస్తుంది, చూస్తున్నాం మన వీడియోలో.
छोटा बड़ा मिला के
గిరిజాతే.
हो गया, बस हो गया बेटा।